Hi friends, welcome to my channel. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు Swarnandhra 2047 విజన్ డాక్యుమెంట్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ Swarnandhra 2047 విజన్ డాక్యుమెంట్ అనేది చాలా ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా త్వరలో జరగనున్న ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్ అలాగే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఈ అంశం నుంచి చాలా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఎటువంటి ప్రశ్నలు ఈ డాక్యుమెంట్ నుంచి మనకి Swarnandhra 2047 డాక్యుమెంట్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, ఏ విధంగా ఉండొచ్చు అన్నది కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఈ వీడియోలో మనకి 40 క్వశ్చన్స్ అవుతున్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరిన్ని క్వశ్చన్స్ అలాగే దానికి సంబంధించిన తెలుగు వెర్షన్ కూడా మనము Tejaswi Academy అనే వెబ్సైట్లో ఉంచడం జరిగింది. Tejaswi Academy అనే వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ప్రతిరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనకు వచ్చే మెటీరియల్ అయితే మనం దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ Tejaswi అనే వెబ్సైట్లో ఈ పోటీ పరీక్షలకు ఉపయోగపడే వివిధ మెటీరియల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఒకసారి చూడండి. ఇంకా ఫస్ట్ క్వశ్చన్కి వస్తే, Swarnandhra vision 2047 ప్రకారము ఈ క్రింది ఏ నగరాన్ని దేశంలోనే తొలి కార్బన్ న్యూట్రల్గా తీర్చిదిద్దనున్నారు? Swarnandhra vision 2047లో దేశంలోనే తొలి కార్బన్ న్యూట్రల్ నగరాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మించనున్నట్టు ప్రకటించడం జరిగింది అనమాట. అదే ఏ నగరం అంటే ఆప్షన్ ఏ తిరుపతి. తిరుపతి నగరాన్ని దేశంలోనే తొలి కార్బన్ న్యూట్రల్ నగరంగా తీర్చిదిద్దునున్నట్లు ఈ విజన్ డాక్యుమెంట్లో ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా తిరుపతిలో గల శ్రీ వెంకటేశ్వర జాతీయ ఉద్యానవనంలో కార్బన్ క్రెడిట్స్ అనే దాన్ని సిస్టమ్ను పెడతారు. ఈ కార్బన్ క్రెడిట్స్ని ఇంటర్నేషనల్ అలాగే నేషనల్గా ట్రేడింగ్ చేసి దానికైతే ఈ ఫైనాన్షియల్గా దానికి వాల్యూని అయితే యాడ్ చేస్తారన్నమాట. ఈ విధంగా కార్బన్ న్యూట్రల్ నగరంగా తిరుపతిని తీర్చిదిద్దనున్నారు. నెక్స్ట్ 2047 ప్రధాన లక్ష్యం ఏమిటి? Swarnandhra vision 2047 ప్రధాన లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, ఆంధ్రప్రదేశ్ను 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే ఈ Swarnandhra vision 2047 ప్రధాన లక్ష్యం అంటాం. Swarnandhra vision 2047 విజన్ డాక్యుమెంట్ ప్రకారం 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ను 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చనున్నట్లు ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం గవర్నెన్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ ఎంత? ప్రస్తుతం ఆ గవర్నెన్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్ ఎంత ఉందంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 10. ప్రజెంట్ గవర్నెన్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ అంటే పరిపాలనా సూచికలో ఆంధ్రప్రదేశ్ ర్యాంకు 10 ఉంది.
అయితే vision 2047 ప్రకారం ఏ సంవత్సరం నాటికి గవర్నెన్స్ ఇండెక్స్ పరిపాలనా సూచికలో 1వ స్థానం సాధించాలని ఆంధ్రప్రదేశ్ ప్రణాళిక వేసుకుందంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 2047. 2047 నాటికి అంటే విజన్ డాక్యుమెంట్ 2047 ప్రకారము 2047 పూర్తయ్యే నాటికి దేశంలోనే పరిపాలనా సూచిలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలపాలని చెప్పేసి ఈ విజన్ డాక్యుమెంట్లో నిర్ణయించుకోవడం జరిగిందన్నమాట. అలాగే లేటెస్ట్ ట్రెండ్ ప్రకారము హైయెస్ట్ క్వాలిటీ ఎంసీక్యూస్ని 250 ఎంసీక్యూస్ని అయితే తయారు చేయడం జరిగింది. అది ఎవరైనా కావాల్సిన వాళ్ళు, ఎగ్జామ్ ఓరియంటెడ్లో కావాల్సిన వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను. ఈ లింక్ క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీకు pdf అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ Swarnandhra vision 2047 కింద వచ్చే 5 ఏళ్లలో వ్యవసాయ రంగానికి ఏటా ఎంత శాతం వృద్ధి రేటును లక్ష్యంగా నిర్దేశించారు? స్వర్ణాంధ్ర vision 2047 ప్రకారం వచ్చే 5 ఏళ్లలో వ్యవసాయ రంగంలో సంవత్సరానికి 11.05% వృద్ధి సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారన్నమాట. వ్యవసాయ రంగం వచ్చే 5 ఏళ్లలో సంవత్సరానికి 11.05% వృద్ధి సాధించేలా ఒక ప్రణాళిక అయితే దీంట్లో నిర్దేశించుకోవడం జరిగింది. నెక్స్ట్ 2047 నాటికి ఎంత శాతం వ్యవసాయ భూమిని సహజ వ్యవసాయంగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా నిర్దేశించుకుంది? విజన్ డాక్యుమెంట్ 2047 ప్రకారము ప్రస్తుతం ఉన్న వ్యవసాయ భూమిలో అంటే వ్యవసాయానికి అనువైన భూమిలో 40% సహజ వ్యవసాయం నేచురల్ ఫార్మింగ్కి మార్చాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఈ విజన్ డాక్యుమెంట్లో లక్ష్యంగా పెట్టుకుందనమాట. నెక్స్ట్ వ్యవసాయ ఉత్పాదకను మెరుగుపరచడానికి స్వర్ణాంధ్ర vision 2047 డాక్యుమెంట్లో ఏ సాంకేతికత హైలైట్ చేయబడింది? వ్యవసాయ ఉత్పాదకను మెరుగుపరచడానికి ఈ స్వర్ణాంధ్ర vision 2047 డాక్యుమెంట్లో ఆప్షన్ ఏ ఏఐ మరియు రోబోటిక్స్ సాంకేతికను ముఖ్యంగా హైలైట్ చేయడం జరిగింది. అంటే వ్యవసాయంలో ఏఐ మరియు రోబోటిక్స్ సాంకేతికతను ఉపయోగించి వ్యవసాయ ఉత్పాదకతను రెట్టింపు చేయడంతో పాటు రైతుల స్థితిగతులను కూడా మార్చడానికి దీంట్లో ఒక ప్రణాళికను అయితే చేసుకోవడం జరిగిందన్నమాట. స్వర్ణాంధ్ర vision 2047 ప్రకారం 2047 నాటికి పోలీసు బలగాలలో మహిళా ప్రాతినిధ్యం లక్ష్యం ఏమిటి? ఇది ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఖచ్చితంగా వస్తుంది. ఈ క్వశ్చన్ ఏంటంటే ఈ స్వర్ణాంధ్ర vision 2047 ప్రకారం 2047 నాటికి ప్రస్తుతము మహిళల ప్రాధాన్యత పోలీసు బలాలలో తక్కువ ఉంది. అయితే 2047 నాటికి 33% మహిళలను పోలీసులో భాగస్వామ్యం చేసేటట్టు నిర్ణయించుకున్నారు అనమాట. అంటే 2047 నాటికి పోలీసు బలగాలలో 33% మహిళలు ఉండేటట్టు లక్ష్యం అయితే నిర్దేశించుకోవడం జరిగింది. నెక్స్ట్, 2047 నాటికి ఏ నగరము ఆసియాలో అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని భావిస్తున్నారు? 2047 నాటికి ఆసియాలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుపతిని తీర్చిదిద్దునున్నట్లు ఈ విజన్ డాక్యుమెంట్లో ప్రతిపాదించారనమాట. ఆసియాలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుపతి డెవలప్ చేయాలని చెప్పేసి ఈ విజన్ డాక్యుమెంట్లో నిర్ణయించుకోవడం జరిగింది. నెక్స్ట్, పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి స్వర్ణాంధ్ర vision 2047 కింద ఎన్ని యాంకర్ హబ్బులను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ఈ స్వర్ణాంధ్ర vision 2047 కింద మొత్తం 7, ఆప్షన్ బి 7 యాంకర్ హబ్ను ఏర్పాటు చేయాలని అయితే ప్రతిపాదించడం జరిగింది. స్వర్ణాంధ్ర vision 2047 కింద విద్యా వ్యవస్థ లక్ష్యం ఏమిటి? స్వర్ణాంధ్ర vision 2047 కింద విద్యా వ్యవస్థ లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి AI విశ్వవిద్యాలయాలు, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయాలు మరియు పరిశోధన కేంద్రాలను పరిచయం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. అంటే విద్యా వ్యవస్థలో ఈ ఏఐ విశ్వవిద్యాలయాలు అలాగే పరిశోధన కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఒక లక్ష్యం అయితే నిర్ణయించుకోవడం జరిగింది. స్వర్ణాంధ్ర vision 2047 కింద విశాఖపట్నం ఏ రంగానికి హబ్గా అభివృద్ధి చేయడానికి ప్రణాళిక చేయబడింది? స్వర్ణాంధ్ర vision 2047 కింద విశాఖపట్నంను ఆర్థిక కేంద్రంగా అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్గా డెవలప్ చేయాలని అయితే లక్ష్యం నిర్ణయించుకున్నారన్నమాట. స్వర్ణాంధ్ర vision 2047 నిర్దేశించిన వార్షిక వృద్ధి లక్ష్యం ఎంత? Correct answer option C 15%. Next, ఆంధ్రప్రదేశ్లోని రైతులకు 100% డిజిటల్ అక్షరాస్యత సాధించాలని ప్రభుత్వము ఏ సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకుంది? ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఏ సంవత్సరం నాటికి 100% డిజిటల్ అక్షరాస్యత సాధించాలని లక్ష్యంగా పెట్టుకుందంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 2047. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్లోని రైతులు 100% డిజిటల్ అక్షరాస్యత సాధించాలని ఈ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లో లక్ష్యంగా నిర్ణయించుకున్నారన్నమాట. నెక్స్ట్, ఈ గవర్నెన్స్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ర్యాంక్ ఎంత? ఈ గవర్నెన్స్ ఇండెక్స్ 5 ఏళ్లలో వ్యవసాయం, పరిశ్రమలు మరియు సేవా రంగాలలో ఎంత మొత్తం ప్రధాన పెట్టుబడిని ఆశిస్తున్నారు? రాబోయే 5 ఏళ్లలో వ్యవసాయం, పరిశ్రమలు మరియు సేవా రంగాలలో 40 లక్షల కోట్ల పెట్టుబడులను అయితే ఆశిస్తున్నారనమాట. నెక్స్ట్, స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రకారం 2047 నాటికి న్యాయ వ్యవస్థలో పెండింగ్లో ఉన్న కేసులను ఎంతకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రకారం 2047 నాటికి న్యాయ వ్యవస్థలో ప్రస్తుతం కేసులు 60% పెండింగ్లో ఉండగా దాన్ని 10%కి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. న్యాయ వ్యవస్థలో పెండింగ్ కేసులను ప్రజెంట్ 60% ఉంటే 2047 నాటికి 10%కు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంలో ఏఐ మరియు సాంకేతికను ప్రోత్సహించే ప్రాథమిక లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి, ఉత్పాదకను పెంచడానికి మరియు నష్టాలను తగ్గించడానికి అనమాట. నెక్స్ట్, స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రకారం తిరుపతిని ఏ విధంగా మారుస్తారు? స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రకారం తిరుపతిని ఏ విధంగా మారుస్తారంటే యాక్చువల్గా మనకి కొన్ని ఇక్కడ ఇచ్చిన వాటిలో ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఆధ్యాత్మిక మరియు పర్యాటక కేంద్రంగా తిరుపతిని రూపుదిద్దున్నారు. అలాగే కార్బన్ న్యూట్రల్ సిటీగా కూడా దీన్ని అయితే మార్చనున్నారనమాట. నెక్స్ట్, 2047 నాటికి ఆంధ్రప్రదేశ్లో పారా లీగల్ వాలంటీర్ల లక్ష్యం ఏమిటి? 2047 నాటికి ప్రతి లక్ష జనాభాకు 15 మంది పారా లీగల్ వాలంటీర్లు ఉండాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో అమరావతి ప్రతిపాదిత పాత్ర ఏమిటి? స్వర్ణాంధ్ర విజన్ 2047లో అమరావతిని ఏ విధంగా ప్రతిపాదించారంటే సమీకృత మౌలిక సదుపాయాలతో భవిష్యత్ మెగాసిటీగా ఈ అమరావతిని నిర్మించాలని ఈ విజన్ డాక్యుమెంట్లో లక్ష్యంగా నిర్దేశించుకున్నారన్నమాట. సమీకృత మౌలిక సదుపాయాలతో కూడిన భవిష్యత్ మెగాసిటీగా ఈ అమరావతిని రూపుదిద్దాలని ఈ విజన్ డాక్యుమెంట్లో నిర్ణయించుకోవడం జరిగింది. స్వర్ణాంధ్ర విజన్ 2047 కింద 2047 నాటికి పోలీస్ ఫోర్సులో స్త్రీ పురుషుల నిష్పత్తి లక్ష్యం ఏమిటి? 33:67. Next option C 33% అనమాట. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ సాంకేతికను కొనసాగించాలనే లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ మనకి ఇచ్చిన పాయింట్ 9 కూడా కరెక్ట్ అనమాట. రైతులందరికీ డిజిటల్ సేవలు 2047 నాటికి రైతులందరికీ డిజిటల్ సేవలు అందుబాటులోకి తీసుకురావాలి. ఏఐ ఆధారిత పంట నిర్వహణ సాధనాలను అందుబాటులో తీసుకురావాలి. సౌరశక్తితో నడిచే నీటి పారుదల వ్యవస్థను తీసుకురావాలి. మొత్తం కూడా సరైనవి అనమాట. అంటే వ్యవసాయ రంగంలో పై మూడింటిని కూడా అమలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఏ నగరము ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ పరిశ్రమలకు కేంద్రంగా ప్రతిపాదించబడింది? Correct answer Kurnool. Kurnool నగరాన్ని ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ పరిశ్రమల కేంద్రంగా ప్రతిపాదించడం జరిగింది. స్వర్ణాంధ్ర విజన్ 2047లో విద్యారంగానికి సంబంధించిన ప్రధాన అంశం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి, ఉపాధి అవకాశాలతో కూడిన వృత్తి విద్యను అనుసంధానించాలని నిర్ణయించుకోవడం జరిగింది. vision 2047 ప్రకారం 2029 నాటికి పోలీసు బలగాలలో మహిళా లక్ష్య శాతం ఎంత?
కరెక్ట్ ఆన్సర్ 15%. 2047 నాటికి పోలీసు బలగాలలో 33% మహిళలు ఉండాలని లక్ష్యంగా నిర్దేశించుకోగా 2029 నాటికి 15% మహిళలు ఉండాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళికలో కాకినాడ నగరం దేనిపై దృష్టి పెడుతుంది? స్వర్ణాంధ్ర విజన్ 2047లో కాకినాడ నగరాన్ని ఆక్వాకల్చర్తో సహా ఆర్థిక మరియు పారిశ్రామిక వృద్ధి నగరంగా డెవలప్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగిందనమాట. స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని టూరిజం సర్క్యూట్లను అభివృద్ధి చేయాలని ప్లాన్ చేశారు? Correct answer option D 50%, sorry 50 tourist సర్క్యూట్లు అనమాట. కింది వాటిలో ఏది స్వర్ణాంధ్ర విజన్ 2047 లక్ష్యాల్లో భాగం కాదు? కరెక్ట్ ఆన్సర్ ప్రైవేటు రంగాలను పూర్తిగా తొలగించడం. స్వర్ణాంధ్ర విజన్ 2047 రాష్ట్రంలో చిన్న రైతులకు దేనికి ప్రాధాన్యత ఇస్తుందంటే correct answer option C digital సేవలు, సూక్ష్మ క్రెడిట్ మరియు పంట బీమా. నెక్స్ట్ స్వర్ణాంధ్ర విజన్ 2047 కింద 2029 నాటికి ఆంధ్రప్రదేశ్లో ఈ గవర్నెన్స్ టార్గెట్ ర్యాంక్ ఎంత అంటే 5. ప్రజెంట్ ఈ గవర్నెన్స్లో ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ 9 కాగా 2029 నాటికి దాన్ని 5, 2047 నాటికి 1గా మార్చాలని నిర్ణయించుకోవడం జరిగింది. రాష్ట్ర న్యాయ వ్యవస్థ కోసం స్వర్ణాంధ్ర విజన్ 2047 ఏమి ప్రతిపాదిస్తుంది? 2047 నాటికి పెండింగ్ కేసులను 65% నుండి 10% తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. విజన్ 2047 ప్రకారము ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల రంగానికి లక్ష్య వృద్ధి రేటు ఎంత? ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల రంగానికి 16.1% లక్ష్యంగా నిర్దేశించారన్నమాట వృద్ధి రేటును. 2040 ఆంధ్రప్రదేశ్లో సహజ వ్యవసాయం కోసం దీర్ఘకాలిక లక్ష్యం ఏమిటి? వ్యవసాయ భూమిలో 40%ను సహజ వ్యవసాయం సైడు మార్చడము. స్వర్ణాంధ్ర విజన్ 2047 తిరుపతి కోసం ఏం ప్లాన్ చేస్తుందంటే ఆసియాలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం. నెక్స్ట్ స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళిక ప్రకారం ఫుడ్ ప్రాసెసింగ్, ఎలక్ట్రానిక్స్ మరియు టూరిజం కోసం ఏ ప్రాంతాన్ని హబ్గా అభివృద్ధి చేయబోతున్నారు? Correct answer option B Tirupati. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ ఏ శాఖను ఉపయోగించాలని సూచిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ, artificial intelligence, internet of things, డ్రోన్లు. నెక్స్ట్ స్వర్ణాంధ్ర విజన్ 2047 కింద విద్యారంగం ఏ నిర్దిష్ట రంగానికి జాతీయ కేంద్రాన్ని స్థాపించాలని లక్ష్యంగా పెట్టుకుందంటే ఏఐ మరియు సాంకేతికత. స్వర్ణాంధ్ర విజన్ 2047లో ఏ నగరాన్ని అంతర్జాతీయ ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని గుర్తించారు? Correct answer Visakhapatnam.